బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి దేవుని స్తుతించే భాగ్యం ఇచ్చారు ప్రియులారా. గడిచిన రాత్రంతా దేవుడు మనల్ని కాపాడి ఆయన రెక్కల నీళ్ళలో ఆశీర్వదించి శుభం క్షేమం ప్రసాదించి మంచి నిద్రనిచ్చి వేకునే తట్టులేపి దేవుని స్తుతించే భాగ్యం ఇచ్చాడు. మనకంటే ఘనులు, గొప్పవారు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు ఎందరో మరణించి మట్టికి మన్నైపోయారు ప్రియులారా. అయితే దేవుని కృప ద్వారా మాత్రమే మనమందరము సజీవులుగా ఉండి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాం. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కు చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండవ రాజుల గ్రంథం 10వ అధ్యాయం 16వ వచనాన్ని చదువుకుందాం. యెహోవాను గూర్చి నాకు కలిగిన ఆసక్తిని చూచుటకై నాతో కూడా రమ్మనగా యెహూ రథం మీద వారతన్ని కూర్చుండబెట్టిరి. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. భక్తుడైనటువంటి యెహూ అనేటువంటి రాజు ఆయన హృదయంలో దేవుడు యెహోవాను గుర్చినటువంటి ఒక ఆసక్తిని దేవుడు కలుగజేశాడంట ప్రియులారా. ఈ ఆసక్తి ఆయన ఏం చేస్తా ఉన్నదంట, తొందరగా నేను ఈ పని చేసేయాలా, యెహోవా కోసం ఈ కార్యం చేసేయాలని ఆయన ఆసక్తి ఆయన అంత తొందర చేసిందంట ప్రియులారా. అందుకని సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని మీద ఆరాటం తట్టుకోలేక, ఆసక్తిని తట్టుకోలేక ఆయన దేవుని మాట ప్రకారం జీవించకుండా ఆటంకపరిచేటువంటి అహాబు సంతతిని నశింపజేయాలని ఆయన డిసైడ్ అయ్యాడంట. చూడండి, ఆ మాట చదువుకుందాం. యెహూ అడిగినటువంటి మాట ఏంటంటే, యెహోనాదాబు అనేటువంటి వ్యక్తిని పిలిచి, నాకు యెహోవాను గూర్చినటువంటి ఆసక్తి ఉన్నది, నా ఆసక్తిని చూడడానికి నాతో పాటు నువ్వు వస్తావా అని యెహోనాదాబును ఆయన అడుగుతూ ఉన్నాడు. ఎవరైతే బయలు దేవుణ్ణి మీరు పూజ చేస్తారో వారందరూ కూడా నాతో రండి, నా వలె ఎవరు కూడా బయలు దేవతను పూజించేవారు లేరు, కాబట్టి నాతో పాటు వస్తే నేను కూడా మీతో కలిసి బయలు ప్రవక్తను పూజ చేస్తాను, మ్రొక్కుతానని అందరికీ అనౌన్స్ చేసి అందరినీ రప్పిస్తాడు. ఎవరెవరైతే బయలు ప్రవక్తలకు పూజ చేసేవారు, బయలుకు మొక్కేవారు ఉన్నారో వారందరూ కూడా సమకూర్చబడిన తర్వాత ఆయన జనులతో, తర్వాత పనివారితో, అలాగే యెహోనాదాబు అనేటువంటి ఆ వ్యక్తితో కలిసి అహాబు రాజు యొక్క సంతతి వారందరినీ కూడా అందరినీ హతమార్చి దేవుణ్ణి సంతోషపరిచాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మన జీవితాల్లో దేవుని గుర్చినటువంటి ఆసక్తి ఇలా ఉండాలని దేవుడు సంతోషపడ్డాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం భక్తుడైనటువంటి పేతురు చెరసాలలో వేయబడ్డ తర్వాత సంఘమంతా కూడా ఆసక్తితో పేతురు విడుదల పొందాలని ప్రార్థన చేశారు. అందుకనే దేవుడు తన దూతను పంపి పేతురును బయటకు తీసుకుని వచ్చినట్టు రాయబడి ఉన్నది. అలాగే రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 2వ వచనం చదువుకుంటే భక్తుడైనటువంటి పౌలు దైవాసక్తి కలిగి దేవుని ప్రియబిడ్డలందరూ కూడా పవిత్రమైన కన్యకగా ఒక్కడే పురుషునికి ప్రదానం చేయబడినటువంటి కన్యకగా ఉండుటకై క్రీస్తుకు అనేకులను సమర్పించి ప్రదానం చేయాలని దైవాసక్తి కలిగి ఉన్నాడంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అలాగున భక్తుడైన పౌలు దైవాసక్తితో అనేకుల్ని దేవుని చెంతకు నడిపించినట్టు అక్కడ వ్రాయబడి ఉన్నది. నీకు దేని విషయంలో ఆసక్తి కలిగి ఉన్నదో, తిండి కోసం కొందరు ఆసక్తి కలిగి ఉంటారు, అమౌంట్ కోసం ఆసక్తి కలిగి ఉంటారు, లేకుంటే టూర్లు తిరగారని కొంతమంది ఆసక్తి కలిగి ఉంటారు, ఫంక్షన్లు ఏదైనా ఉంటే బాగుండని ఆసక్తి కలిగి ఉంటారు. అలాగే మరికొంతమంది ప్రభు సన్నిధిలో ఉండటం ఇష్టం లేక లోక సంబంధమైన వాటి కోసం వారు పరుగులెడుతూ ఆసక్తి చూపుతూ ఉంటారు. మోసం చేసి అమౌంట్ సంపాదించాలని ఆసక్తి చూపుతూ ఉంటారు ప్రియులారా. ఇవన్నీ కూడా మన ప్రియరక్షకుడు చూస్తూ ఉన్నాడు. నీ ఆసక్తి దేని మీద ఉన్నదో దేవుడు చూస్తూ ఉన్నాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే భక్తుడైన దావీదు కూడా, దేవా నిన్ను గూర్చినటువంటి ఆసక్తి నన్ను భక్షించుచున్నది అంటాడు. నా ప్రాణం ఎంతో తృష్ణగొని ఉన్నది అంటూ ఉంటాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నిజముగా ఈ ఉదయకాల సమయంలో దేని మీద నీకు ఆసక్తి ఉన్నదో దేవుడు ఈ శుభదినాన నిన్ను క్వశ్చన్ చేస్తూ ఉన్నాడు. నిజంగా యెహూకున్నటువంటి ఆసక్తి ఎంత తీవ్రంగా ఉన్నదో చూడండి ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన మన జీవితాల్లో కూడా అపవాది కలిగించేటువంటి లోక సంబంధమైన ఆసక్తి, శరీర సంబంధమైన ఆసక్తి, లేకుంటే ఆర్థికపరమైనటువంటి ఆసక్తి, ఈ సాతాను సంతోషపరిచే ఆసక్తిని, వీటన్నిటిని కూడా మన జీవితాల్లో చంపివేయాలని యెహూ యొక్క ఆత్మీయ జీవితం ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం ప్రియులారా. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం మనందరి జీవితాల్లో యెహూ వంటి ఆసక్తి మనకుంటే, యెహోవాను గుర్చినటువంటి ఆసక్తి, ప్రార్థించాలనేటువంటి ఆసక్తి, మందిరానికి వెళ్ళాలన్నటువంటి ఆసక్తి, దేవుని మాట ప్రకారం జీవించాలన్నటువంటి ఆసక్తి, దేవుని రాకడలో ఎత్తబడాలన్నటువంటి ఆసక్తి, దేవుడు నాకు ఇచ్చినటువంటి ప్రతి తీర్మానం యేసుక్రీస్తు నామములో నెరవేర్చబడునుగాక అని పలికేటువంటి ఆసక్తి మనం కలిగి ఉంటే నిశ్చయముగా మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మన సంఘంలో ఆహాబు సంతతి నశించునుగాక. నిజంగా యెహూ లేచినట్టు మనం కూడా లేస్తే నిశ్చయముగా యెహూ ఎలాగున ఆహాబు సంతతిని నాశనం చేసినో మన జీవితాల్లో ఉన్నటువంటి ఆహాబు సంతతి వారందరినీ, అనగా అపవాది శక్తులందరినీ కూడా అణచివేసే గొప్ప శక్తిని, బలాన్ని, ధైర్యాన్ని సమృద్ధిగా దేవుడు మనకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో అలాంటి కృప భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనకు, మన కుటుంబానికి, మన సంఘానికి సర్వాధికారి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగజేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. ఈ ఉదయకాల సమయంలో యెహూకు తండ్రి పుట్టినటువంటి ఆసక్తిని, మంటను, ఆరాటమును తండ్రి ఈ మాటలు విన్న బిడ్డలందరికీ కూడా మీరు కలిగించినందుకై స్తుతిస్తూ ఉన్నాను. ఆహాబు సంతతిని ఎలాగున నాశనము చేసినో అలాగ మా జీవితాల్లో, మా కుటుంబాల్లో, మా సంఘంలో కూడా ఉన్నటువంటి అహాబు సంతతిని మేము కూడా యెహూ వలె నశింపజేసే వారముగా ఉండునట్లు ఆ శక్తిని, ఆ బలాన్ని, ఆ ప్రభావమును, ఆ రోషమును, ఆసక్తిని మీ కృపలో మాకు అనుగ్రహించినందుకై స్తుతిస్తూ ఈ ఉదయకాల దీవెనలు, ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి వారికి ఉన్న రోగములన్నీ యేసుక్రీస్తు నామములో గద్దిస్తున్నాను. సమస్త దరిద్రత యేసుక్రీస్తు నామములో కొట్టివేయమని, మీ శాంతి, మీ సమాధానం సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందమని దీవించమని, ఈ ఉదయకాల దీవెనల చేత ప్రతి బిడ్డను నింపమని, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.